టైం ఇదిగో చూసారా, 6:30 అయిందండి. ఇప్పుడు వచ్చింది బండి. ఇదిగో చూసారా, అన్లోడ్ చేస్తున్నాము. స్టార్ట్ అయింది, ఇప్పుడే మొదలెట్టామండి. ఇదిగోండి చూసారా, మరి మేము ఈ బండి అంతా అయ్యేటాడికి ఏ టైం అవుద్దో చెప్పండి ఫ్రెండ్స్. ఈ బండి అంతా అయ్యేటాడికి ఏ టైం పడుద్దో ఒకసారి చెప్పండి, ఎంత కష్టమో. రేపు సెలవు కదండి మరి, అందుకు ఈరోజు నైట్ వర్క్ అయితే చేస్తున్నామండి. వెళ్ళే టైం మీకు చూపిస్తాను. ఈ హాయ్ చూసారా, ఇదిగో ఇందాక చూపించాను కదా మా స్టార్టింగ్ చేసినప్పుడు. ఇదిగోండి స్టాక్ అంతా అయితే బయట పెడుతున్నాం మేము. ఇదిగో చూసారా, బండి పైన ఇద్దరు అయితే ఉన్నారండి. నీరసాలు వచ్చేసి ఎవరికాళ్ళు కూర్చున్నారు ఇక్కడ. చూసారా, అదిగో వాచ్మెన్ కూడా కూర్చున్నాడండి. ఇదిగో తెలుసు కదా మా ఫ్రెండ్ భవాని. ఇంకా 2 లైన్లు అయితే ఉన్నాయండి, వెళ్ళేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, ఈ టైం అయింది కదా. మరి మా పని ఎంత కష్టం అనేది, ఎంత ఇదనేది మీకు చెప్తున్నాను కదండి ఎప్పటికప్పుడు. చాలా కష్టం, కానీ అయినా సరే మరి తప్పదు. బ్రతుకు తెరువు గురించి, ఏదో కూలి పని గురించి మనం బాధలు పడాలి ఫ్రెండ్స్, మరి తప్పదు కదా. ఇది ఖాళీ అయినప్పుడు మీకు చూపిస్తానండి వెళ్ళే టైం ఎంత అవుతుంది అనేది. ఈ బండి అయితే అయిపోయింది చూసారా, ఈ టైం అయింది. ఇదిగో దిగిపోతున్నారు మా ఫ్యాన్స్ చూసారా. ఇదిగోండి ముగ్గురు ఉన్నారు బండి మీద ఇప్పుడు దాకా. ఇదిగోండి, దిగు కిందకే. ఇది మొత్తం ఖాళీ అయిపోయిందండి చూసారా. ఈ టైం అయింది. మేము రెడీ అయ్యి బయటికి వెళ్ళేటప్పటికి ఇంకా చాలా టైం పడుతుంది. ఇగో డ్రైవర్ గారు కూడా కంగారు పడుతున్నారు వెళ్ళడానికి. చూసారా, ఇదిగో స్టాక్ అంతా అయితే ఇక్కడ దించామండి. యాక్చువల్గా లోపలికి వెళ్ళాలి సరుకు, భయపడి ఇక్కడ దించామండి. రేపు బుధవారం, రేపు పొద్దున్న సెలవండి. రేపు బుధవారం రాగానే ఇక్కడ లోపలికైతే పెట్టుకోవాలండి ఇవి. చూసారా మరి గొడవ అండి. చూసారు కదా మరి ఈ టైం అయితే ఆటోలు కట్ట దొరకవండి మాకు. ఇదిగో ఈ ఐసర్ వ్యాను, దీని మీద వెళ్ళాలి. చూసారా, మా వాళ్ళు అయితే ఆ వ్యానే ఎక్కుతున్నారండి. చూడండి ఫ్రెండ్స్, టైం ఈ టైం అవుతుంది కదా. పొద్దున్నుంచి పడిన మా కష్టాలు బాధలు పొద్దున్నుంచి చూసారా మరి. ఇదిగో అంత హైట్లో ఉంది, ఎక్కుతున్నారండి. ఇదిగో చూసారా అలాగే ఎక్కుతున్నారు, ఎక్కేసారండి మరి. చూసారా, ఇదిగో ఎక్కేసారండి. ఈ వ్యాన్లో అయితే వెళ్ళిపోతున్నారు వాళ్ళు. నేనైతే బండి మీద వెళ్తానండి.
ఇంకో వ్యాన్ వెళ్ళిపోతుంది చూసారా. చూసారా ఫ్రెండ్స్, మరి ఈ టైం అయితే అయ్యిందండి. ఒక రోజు అలా ఉంటుంది పని, ఒక రోజు అయితే 7ంటికి అయితే వెళ్ళిపోతామండి మేము. ఇదిగోండి మా బైకు, ఇదిగోండి వెళ్ళిపోయిందండి. ఇదిగో ఇప్పుడైతే నేను వెళ్తున్నానండి మా బైక్ మీద. ఇదిగోండి మా బండి చూసారా. ఇదిగో మా షాప్ అయితే మీకు తెలుసు కదండి మొత్తం లోపల. ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా కష్టం వీళ్ళు మీకు తెలిస్తే కనుక కష్టపడే వాళ్ళకి ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends, please friends. Okay friends, bye.